నిన్న అసెంబ్లీలో భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఒక విచిత్రమైనటువంటి ఘటనకు సంబంధించినటువంటి ఒక తెర మీద తీసుకొచ్చాడు. నిన్న బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అని అసెంబ్లీ సాక్షిగా భట్టి విక్రమార్క చెప్పడం జరిగింది. ఎట్లా అంటే రాయట్ అంటే అసెంబ్లీలో మాట్లాడేటువంటి స్పీచ్ పాయింట్స్లో కొన్ని ఏదన్నా హింట్స్ ఇవ్వడానికి సహజంగానే చిట్టీలు రాసి పక్కన ఎమ్మెల్యేలకు, సహచర ఎమ్మెల్యేలకు, కొంత మంత్రులకు అట్లా వాళ్ళు కొంతమంది అందిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ జరిగినటువంటి విచిత్రం ఏంటంటే బీఆర్ఎస్ ఎల్పీ లీడర్గా ఉన్నటువంటి హరీష్ రావు చిట్టీలు రాసి Congress ని ఎట్లా కౌంటర్ చేయాలని బీజేపీ ఎల్పీగా ఉన్నటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డికి, బీజేపీ నేతలకి చిట్టీలు పంపిస్తున్న విషయాన్ని భట్టి విక్రమార్క స్పష్టం చేశాడు. అంటే దీన్ని బట్టి బీజేపీ ఆడుతున్నటువంటి డ్రామాలో బీఆర్ఎస్ భాగస్వామ్యం, బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే, Congress ఎప్పటి నుంచో అది ఆరోపిస్తోంది, ఇవాళ కూడా అది ప్రూవ్ అయింది, అసెంబ్లీ సాక్షిగా ప్రూవ్ అయింది. మరి ఆయన చిట్టిలో ఏం రాసిచ్చాడు ఏమి అనేది కూడా వాళ్ళు చెప్పుకోవాలి బయటకు వచ్చి. ఇవాళ Congress పార్టీ స్పష్టంగా ఆరోపణ చేస్తోంది రెండు ఒకటే అని. ఇవాళ వాళ్ళు బయటకు వచ్చి మేము అది కాదు రాసిచ్చింది లేకపోతే ఇంకోటి అని వాళ్ళు ఏం వివరణ ఇస్తారో కూడా చూడాలి. నిధులు వచ్చుడో ఇద్దరం సచ్చుడో, జంతర్ మంతర్ దీక్షలో తేలిపోవాలి, నేను రెడీ, KCR తీసుకురండి. రేవంత్ రెడ్డి నిన్న చెలరేగిపోయినటువంటి పరిస్థితి. ఇద్దరం కలిసి దీక్ష చేస్తాం, డేట్ను బీఆర్ఎస్ నేతలే డిసైడ్ చేయాలి, చావు నోట్లో తలపెట్టి రాష్ట్రాన్ని సాధించ సాధించిన మేము చెప్పుకోలే, దీక్ష చేపట్టి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే నిమ్మరసం తాగలే, పదేళ్లుగా బీఆర్ఎస్ బీజేపీ మధ్య బంధం, మోడీకి ఊడిగం చేసినటువంటి KCR కేంద్ర బిల్లులన్నింటికీ పూర్తి మద్దతు ఇచ్చారు. మోడీకి బీజేపీ వ్యతిరేకంగా మాట్లాడేందుకు ఆయనకు ధైర్యం లేదు, వ్యతిరేకంగా పెట్టినటువంటి తీర్మానానికి అందుకే గైర్హాజరు. లోక్సభ ఎన్నికల్లో ఓడినా బీఆర్ఎస్కు బుద్ధి మారలే, తండ్రి ద్వారా మేనేజ్మెంట్ కోటా రాజకీయాల్లో కేటీఆర్ ఇంకా ఆయన అహంకారం మా వదులుకోలేదు. తెలంగాణపై కేంద్ర ప్రభుత్వానికి కక్ష, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఢిల్లీ వెళ్లి మూడు సార్లు ప్రధానిని కలిశా, పెద్దన్న పాత్ర పోషించి ప్రజాస్వామ్యయుతంగా తెలంగాణకు నిధులు ఇవ్వాలని కోరాం. రాష్ట్రానికి రాష్ట్రం రూపాయి ఇస్తే తిరిగి వస్తుంది నలభై మూడు పైసలే శాసనసభలో Cm Revanth Reddy. చూడండి, ఇక్కడి నుంచి పన్నుల రూపంలో రూపాయి చెల్లిస్తే అక్కడి నుంచి వస్తుంది నలభై మూడు పైసలే. ఢిల్లీలో ఆమరణ దీక్ష చేయండి, మంత్రులంతా సచ్చే వరకు కూర్చోండి, మేము అండగా ఉంటాం, కేంద్రంతో కొట్లాడతాం. పేమెంట్ కోటాలో రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు, ఆరు గ్యారంటీలు అమలు చేసే వరకు మేము వదిలిపెట్టాం. సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్.